హిమాలయాలలో ఒక సరస్సు ఉంది. అక్కడికి వెళ్ళిన వారు వింటారు, నీటి కింద వందల కొద్ది మానవ ఎముకలు పడి ఉన్నాయి. అది ఒక హంటెడ్ సైటేనా లేక సైన్స్ పజిల్నా? ఇది RoopkundLake Skeleton Lake. ప్రపంచంలోని అత్యంత మిస్టీరియస్ సరస్సులలో ఇది ఒకటి. హాయ్ అందరికీ, నేను హరీష్. ఇది మీ గళం explore. ఈరోజు మనం explore చేయబోతున్నది RoopkundLake Skeleton Lake. ఇక్కడ ఎందుకు వందల కొద్ది ఎముకలు పడ్డాయి? వాళ్ళు ఎవరు? ఎప్పుడు మరణించారు? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం శాస్త్రవేత్తలు దశాబ్దాలుగా పరిశోధిస్తూ ఉన్నారు. కానీ ఇంకా రహస్యం పూర్తిగా ఛేదించబడలేదు. హిస్టారికల్ కాంటెంట్లోకి మనం వెళ్తే RoopkundLake ఉత్తరాఖండ్లోని త్రిశూల్ మౌంటైన్ దగ్గర 16,000 అడుగుల ఎత్తులో ఉంది. చలికాలంలో ఈ సరస్సు గడ్డ కట్టుకుపోతుంది. కానీ వేసవి కాలంలో మంచు కరిగినప్పుడు మానవ కపాలాలు, ఎముకలు, పాత వస్తువులు బయటపడతాయి. 1942లో ఒక బ్రిటిష్ ఫారెస్ట్ గార్డ్ మొదట వీటిని గమనించాడు. మొత్తం మీద 300 నుంచి 600 స్కెల్టన్స్ ఉన్నాయని అంచనా. మొదట వీటిని అంటువ్యాధి వల్ల చనిపోయారని అనుకున్నారు. తర్వాత ఇంకొక థియరీ, ఒక యుద్ధంలో చనిపోయిన సైనికుల సమాధి అని. కానీ రీసెర్చ్ చెప్తుంది అసలు రహస్యం అంత సింపుల్ కాదు అని. థియరీస్ అండ్ సైంటిఫిక్ రీసెర్చ్ ఇక్కడ మనం చూస్తే అది హైలిస్టామ్ డిజాస్టర్ అంటే వడగల వాన విపత్తు. స్థానిక ఫోక్లోర్ ప్రకారం కనౌజ్ రాజు జస్తవాల్ తన సైన్యంతో యాత్రకు బయలుదేరాడు. అక్కడ భారీ వడగల వాన వచ్చింది. దీంతో వందల కొద్ది ప్రయాణికులు అక్కడే మరణించారని లోకల్స్ ఇప్పటికీ చెప్తారు. స్కెల్టన్స్లో స్కూల్ ఫ్రాక్చర్ వడగళ్ల వాన వల్ల అయ్యాయని కొన్ని స్టడీస్ కూడా సపోర్ట్ చేశాయి. రెండోది ఎపిడెమిక్ ఆఫ్ ఫేమిన్ అంటే కరువు. ఇంకొక ఎక్స్ప్లెనేషన్ ప్లేగ్ లాంటి ఎపిడెమిక్ లేదా ఆకలి బాధ వల్ల అందరు చనిపోయి అక్కడే పడిపోయారని. కానీ DNA పరీక్షలో ఎపిడెమిక్కి సంబంధించిన స్పష్టమైన ఆధారాలు దొరకలేదు. మూడవది మోడర్న్ జెనెటిక్ రీసెర్చ్. 2019లో ఒక ఇంటర్నేషనల్ రీసెర్చ్ టీమ్ DNA మరియు ఐసోటోపిక్ అనాలిసిస్ చేసింది. రిజల్ట్ చాలా ఆశ్చర్యంగా ఉంది. స్కెల్టన్స్ రెండు ప్రధాన గ్రూప్స్కి చెందాయి. ఒకటోది సౌత్ ఆసియన్ ఆరిజిన్, సుమారుగా 9వ శతాబ్దానికి చెందినవారు. ఇంకొకటి మెడిటేరియన్ ఆరిజిన్, గ్రీస్ ప్రాంతం నుండి వచ్చినవారు. కానీ 19వ శతాబ్దంలో చనిపోయిన వారు అంటే RoopkundLake ఒకే సమయంలో కాదు, వేరు వేరు శతాబ్దాలలో వేరు వేరు గ్రూప్స్ ఇక్కడ మృతి చెందారు. నాలుగోది అన్సాల్వ్డ్ క్వశ్చన్స్. కానీ మెడిటేరియన్ ఆరిజిన్ ఉన్నవారు ఎందుకు ఇంత దూరం హిమాలయస్కి వచ్చారో ఇప్పటికీ ఎవ్వరికి అర్థం కాలేదు.
ప్రమాదమా, లేక యాత్రనా, లేక వేరే కారణమా? ఇది ఇంకా మిస్టరీగానే ఉంది. హంటెడ్ మిస్టరీ యాంగిల్స్లో మనం ఇక్కడ చూస్తే స్థానికులు ఈ సరస్సును SkeletonLake అంటారు. కొంతమంది అంటారు అక్కడ రాత్రి వేళ ఆత్మల శబ్దాలు వినిపిస్తాయని. మరికొందరు అది దేవతల కోపంతో శాపమైన స్థలమని నమ్ముతారు. టూరిస్టులకి కూడా ఈ సరస్సు ఒక స్పిన్ చిల్లింగ్ క్యూరిసిటీ. ఎందుకంటే మంచు కరిగిన వెంటనే నీటి కింద వరుసగా కూర్చున్న స్కల్స్ ఒక్కసారిగా కనిపిస్తాయి. ఆ దృశ్యం నిజంగా భయంకరంగా ఉంటుంది. అదే Roopkund Skeleton Lake half ghost story. మరి మీరేమనుకుంటున్నారు? ఈ SkeletonLake ఒక వడగళ్ళ వాన వచ్చిన విషాదమా, లేక సైన్స్ ఇప్పటికీ పూర్తిగా సాల్వ్ చేయని హిమాలయస్ మిస్టరీనా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే గళం explore ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఇలాంటి అన్ఎక్స్ప్లెయినెడ్ మిస్టరీస్ మరియు హిడెన్ స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. నేను Harish, shining up. Thank you.